Hi hello, welcome back to our channel. ఈరోజు మనం కొత్త రేషన్ కార్డుతో ఇబ్బంది పడుతున్నటువంటి లబ్ధిదారుల కొరకు మనం ఒక న్యూస్ అయితే తీసుకొచ్చాం. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అర్హుడైన ప్రతి లబ్ధిదారునికి సన్నబియ్యం అందించాలని తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకంపై మెజారిటీ ప్రజలు హర్ష వ్యతిరేకాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కొందరు అధికారులు నిర్లక్ష్యం మూలంగా అర్హులైన వారికి లబ్ధి జరగడం లేదు. అర్హుడైన ప్రతి లబ్ధిదారునికి సన్నబియ్యం అందించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకంపై మెజారిటీ ప్రజలు హర్ష వ్యతిరేకాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కొందరు అధికారులు నిర్లక్ష్యంగా లబ్ధి జరగడం లేదు. నర్సంపేట నియోజకవర్గంలో ఈ మేరకు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నర్సంపేట మండలంలోని నర్సింగిపురం, ఇట్కలపల్లి, ఇప్పల్తండా సహా పలు గ్రామాల్లో కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అర్హులైన లబ్ధిదారులు రేషన్ డీలర్ల వద్దకు వచ్చి మెజారిటీ సభ్యులు మొరపెట్టుకుంటున్నట్లు సమాచారం. ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. దాదాపుగా 7-8 ఏండ్ల కిందట పెళ్ళైన వాళ్ళు నేటికి కొత్త రేషన్ కార్డుల కోసం కళ్ళు కాయలు చేసేలా ఎదురు చూసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నూతనంగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాటకు అనుగుణంగా సర్వేలు చేసి అర్హులను గుర్తించారు. సర్వే అనంతరం గ్రామ సభల్లో అర్హుల జాబితాలను వెల్లడించడంతో పాటు అప్పటికి దరఖాస్తు చేసుకోని వారి కోసం మరొకసారి దరఖాస్తులు స్వీకరించారు. వీటిని సైతం రెవెన్యూ కార్యాలయానికి తరలించారు. కొత్త కార్డుల కోసం ఇప్పటికే ఉన్న అధికారుల్లో నుండి పేరు తొలగించాలనుకుంటున్న వారికి నిరాశ ఎదురైంది. అత్తమామ కార్డుల్లో అల్లుళ్ళు. నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి ఈసారైనా తమ కోరిక తీరుతుందని ఆశించగా నిరాశ ఎదురైంది. ప్రస్తుతం డివిజన్ వ్యాప్తంగా కొత్తగా వచ్చిన కార్డులు చాలా తక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దరఖాస్తు చేసుకున్న వారిలో కొందరి పేర్లు తమ అత్తగారి కార్డులో నమోదైనట్లు ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా ఒక రేషన్ కార్డులో ఒకే ఇంటి పేరుతో పేర్లుంటాయి. కొత్తగా వచ్చిన పేర్లు యాడింగ్ వల్ల రెండు ఇంటి పేర్లు ఒకే కార్డులో ఉండటం గమనార్హం. నర్సంపేట మండలంలో ఈ పరిస్థితి మరీ ఎక్కువగా ఉన్నట్లు క్షేత్రస్థాయిలో పరిశీలించగా తెలుస్తోంది. మరోవైపు ఇద్దరు పిల్లలతో కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త కార్డు రాకపోగా వీరు ఇద్దరు పిల్లలు పేర్లు వారి నాయనమ్మ కార్డులో చేర్చడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి నెలకొందని గ్రామాల వారీగా కార్డు రాని లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ శాఖ వెంటనే స్పందించి కార్డుదారులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
సర్వే చేసిన వారికి నేటికి అందని నగదు. గ్రామ స్థాయిలో సర్వే కోసం నర్సంపేట మండలంలో ఏర్పాట్లు చేశారు. ఇటీవల కొన్ని గ్రామాలు మున్సిపాలిటీలో విలీనమైన సంగతి తెలిసిందే. అప్పటికి 27 గ్రామాల్లో ఈ సర్వే కోసం రెవెన్యూ మ్యారేటర్లు తీసుకున్నారు. వీరిలో ఉద్యోగులు 25 మంది కాగా విద్యార్థినులు 56 మందిని తీసుకున్నారు. వీరికి 10,000 పారితోషికంతో పనులు చేపట్టారు. వీరి సాయంతో ఆన్లైన్ ఎంట్రీ సైతం చేయించారు. వీరికి ఇస్తామన్న భృతి నేటికీ ఇవ్వలేదు. నర్సంపేట పట్టణంలో చేసిన వారికి మున్సిపాలిటీ నుండి భృతి చెల్లించనప్పటికీ రూరల్లో చేసిన వారికి నేటికి మొండి చేయి చూపారు. వీరికి మొత్తంగా 4 లక్షలు రావాల్సి ఉన్నట్లుగా అధికారులు స్పష్టం చేస్తున్నారు. పారితోషికం కోసం రోజుల తరబడి కార్యాలయాల చుట్టూ నేటికి తిరుగుతూ ఉండటం గమనార్హం. ఇదండి ఈరోజు న్యూస్. ఎందుకంటే ఎంతమంది అయితే మరి రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో మరి వారికి అక్కడ ఎంట్రీ చేసే వాళ్ళు అంతా గందరగోళం చేసి పెట్టినారు. అత్తగారి దాంట్లో అల్లుళ్ళ పేర్లు చేర్చడం, మరి అమ్మమ్మ గారి పేర్లలో మనవళ్ళ పేర్లు చేర్చడం, ఇలా గందరగోళానికి గురి చేసినట్లు మనకు అయితే వచ్చిన న్యూస్ అండి. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. మరి ఎవరి కార్డు వాళ్ళకు రాకుండా మరి ఎవరిదో ఒకళ్ళ దాంట్లో పేర్లు ఎక్కించడం అనేటువంటిది జరిగిపోయింది. మరి దీనివల్ల చాలా మరి ప్రభుత్వానికి కూడా నష్టం జరుగుతుంది. ఎందుకంటే మరి అనవసరంగా మరి బియ్యం అనేది కూడా మరి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరి కార్డులు ఎవరి పేర్లు వాళ్ళ దగ్గరలో చేరిస్తే మంచిదని అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి మొరపెట్టుకుంటున్నారు. కొత్త న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.